తాళ్లరేవు మండలం పి.మల్లవరం పంచాయతీ పరిధిలో ఉన్న ఓఎన్జీసీ పరిశ్రమ వల్ల పంట పొలాలు ఎండిపోతున్నాయని ఆ పంచాయతీలోని గ్రాంటు రైతాంగం ఆవేదన వ్యక్తం చేశారు. రెండవ పంటకు పూర్తి స్థాయిలో సాగునీరు అందిస్తామన్న నీటిపారుదల శాఖ అధికారులు మా గోడును పట్టించుకోవటం లేదని రైతులు సూరంపూడి శ్రీనివాస్, బాదం ఏడుకొండలు, పిల్లి వీరనాగు, బాదం సత్యనారాయణ, కొప్పిశెట్టి రవి, కుడుపూడి శ్రీను, మేడిశెట్టి వీరభద్రరావు తెలిపారు. పీమల్లవరము పత్తిగొంది పంట కాలువ శివారు ఉన్న సుమారు 200 ఎకరాలు ప్రతి ఏడు గింజ కూడా పండటం లేదన్నారు. పక్కనే ఉన్నటువంటి ఓఎన్జీసీ పరిశ్రమకు ప్రతినిత్యం సాగునీరు పైప్లైన్ ద్వారా వెళ్తుందని, ఆ సాగునీరు మా పంట పొలాలకు ఇస్తామన్న ఓఎన్జీసీ అధికారులు పంట పొలాలు పూర్తిగా ఎండిపోతున్నా చుక్క నీరు అందడం లేదని తెలిపారు. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు ఓఎన్జీసీ అధికారులతో మాట్లాడి తక్షణమే ఆ పైప్లైన్ ద్వారా గ్రాంట్ శివారు పంట భూములకు సాగునీరు మళ్లించాలని డిమాండ్ చేశారు.
కలిసి గుమస్తా గారు మాకు చివరి ఎవరు చూస్తారండి మమ్మల్ని. మా వంక కాలం బాగా చేసామండి. 4 రోజుల నుంచి అండి.
నీరు వచ్చేస్తున్నారు, రావట్లేదు.
నీరు వస్తుంది, నీరు రేపు వస్తుంది, రేపు వస్తుంది కానీ మమ్మల్ని ఏం చూస్తారండి. ఏం చెప్పండి చెప్పండి సారా.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాటర్ బండి మీద దిగుతున్నారండి, వాటర్ అంటున్నారండి అని చెప్పు. నా పేరు సూరంపూడి శ్రీనివాస్ అండి. మేము ఇక్కడ ఇంచుమించు ఒక 40 సంవత్సరాల నుంచి నివసిస్తున్నామండి. కానీ ఎప్పుడూ లేదండి, ఓఎన్జీసీ వచ్చి ఇక్కడ పైప్ లైన్ వెళ్ళడం వల్ల మాకు ఒక 7-8 సంవత్సరాల నుంచి అండి మాకు వ్యవసాయానికి వాటర్ ఇబ్బంది వచ్చేసిందండి. వాళ్ళు పైపుల ద్వారాగా రిలయన్స్, జిఎఫ్సిసి, ఓఎన్జీసీ వాటర్ తీసుకెళ్ళిపోవడం వల్ల మాకు కింద జిఎఫ్సిసి అనుకున్న వ్యవసాయ భూములన్నీ వాటర్ లేక ఇలాగ మేము ఇదిగోండి చేలో ఇలాగ ఎండకి వాన వస్తే పండించుకోవడం లేకపోతే రాయలసీమలా ఉంది, కోస్తా రాయలసీమలా ఉందండి మన ఆంధ్ర. ప్రతి సంవత్సరం ఇయ్యే పోట్లు మాకు నీరు తోడుకోనకు కూడా నీరు రావట్లేదు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో తెలుస్తుంది. వాళ్ళు సస్పెండ్ చేసి మమ్మల్ని సస్పెండ్ చేసి కొత్త వాళ్ళని కాలం మీదకి వేస్తారని మరి మరి కోరుకుంటున్నామండి.